హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నేను తృప్తిని. ఇవాళ రెసిపీ వచ్చేసి capsicum mushroom curry. చాలా సింపుల్గాను చాలా టేస్టీగా ఉండేలాగా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి.
ఇట్లా అని తిప్పు.
రోటీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ఒకసారి చూడండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, అలాగే చిన్న ముక్క దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, అలాగే నాలుగు లవంగాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి మంచి కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు బటర్, బటర్ అంటే వెన్న వేసుకోవాలి. వెన్న లేకపోయిందా నెయ్యి వేసుకోండి, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది, నిజంగానే చాలా బాగుంటుంది. ఇది కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు నేనైతే ఫ్రెష్గా చేసి వేసాను. ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది, కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒకటి స్పూను కారం, అలాగే కాశ్మీరీ కారం ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూను, పసుపు కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత రెండు టమాటాలు కట్ చేసుకున్నవి ఇందులో వేసుకుని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది తక్కువలో పెట్టుకొని ఫ్రై చేయండి, లేకపోతే మాడిపోతుంది, ఎందుకంటే వాటర్ వేయలేదు కాబట్టి. మేమైతే చిన్నప్పుడు పుట్టగొడుగులండి, మా ఇంటి పక్కన తోట ఉండేది. అక్కడైతే పుట్టగొడుగులు, నాటు పుట్టగొడుగులు తెచ్చుకొని ఎప్పుడు చేసుకునే వాళ్ళము. ఇప్పుడైతే కొనుక్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ టమాటాలు మగ్గిన తర్వాత క్యాప్సికమ్ వేసుకోవాలి. నేను రెండు క్యాప్సికమ్లు వేసుకుంటున్నాను. రెండు వందల గ్రాములు పుట్టగొడుగులు తీసుకున్నాను. ఇవి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు పుట్టగొడుగులు చక్కగా కడిగేసి ఆరబెట్టి ఇలా కట్ చేసుకోవాలి. పెద్ద అయితే రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్నవి అయితే అలాగే వేసుకోవచ్చు. పుట్టగొడుగులు మంచి పుట్టగొడుగులు వేయించుకోవాలి. ఎక్కువ నల్లగుండవైతే తినకూడదండి అసలుకి, ఫ్రెష్గా ఉండాలి ఎప్పుడైనా కానీ. ఇవి కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగ వేయించుకోవాలి.
ఇలా రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఎందుకంటే ఈ పుట్టగొడుగులలో వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ నీళ్ళు కూడా అవసరం లేదు వేసుకోవడానికి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసి కలబెట్టేసి మూత పెట్టుకుని చూడండి, అసలు వాటర్ వేయకుండానే మూత పెట్టి ఉడికించాను ఒక రెండు మూడు నిమిషాలు. చక్కగా తొందరగానే ఉడుకుతుంది, ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి కలబెట్టేసి కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి ఇందులో. అలాగే మరొకసారి కలబెట్టుకొని కొంచెమే కొంచెం అంటే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి ఇందులో. నేను హాఫ్ గ్లాస్ వేస్తున్నాను, సరిపోతుంది. రొట్టెలోకి చాలా బాగుంటుంది కాబట్టి. మీరు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించాలి. చూడండి ఎంత చక్కగా ఉందో, కలర్ఫుల్గా ఉందో కర్రీ అయితే. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇప్పుడు ఇందులో నేను మీగడ వేస్తున్నాను, ఒక స్పూను మీగడ వేస్తాను, లేకపోతే క్రీమ్ అయినా వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది ఇలా వేసుకుంటే కర్రీకి చాలా బాగుంటుంది. ఈ కర్రీ చాలా తొందరగా అవుతుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకొని కానీ చపాతీలో కానీ రైస్లో కానీ దేంట్లో తినగానే చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చుతుందండి.
చాలు అడ్డం పెట్టు.
నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఇట్లా అని తిప్పు.